paduta teeyaga చల్లగా.
Sushma ఎంపిక చేసుకున్న పాట Poola Rangadu సినిమా నుంచి susila గారి గానం, Rajeswara Rao గారి స్వర సంయోజనం, Dasaradhi గారి రచన, Neevu Ravu Nidura Raadu.
ఆ ఆ ఆ నీవు రావు నిదుర రాదు, నీవు రావు నిదుర రాదు, నిలిచిపోయే రే నీవు రావు నిదుర రాదు. తారాజాబిలి ఒకటై సరసమాడే ఆరే, ఆ తారాజాబిలి ఒకటై సరసమాడే ఆరే, చింతా చీకటి ఒకటై చిన్నబోయే రే, నీవు రావు నిదుర రాదు, నిలిచిపోయే రే, నీవు రావు నిదుర రాదు. కౌగిలిలో ఒదిగిపోయి కలలుగనే వేళాయే, కౌగిలిలో ఒదిగిపోయి కలలుగనే వేళాయే, ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి కన్నుదోయి అలసిపోయి, Neevu Ravu Neevu Ravu నిదుర రాదు నిలిచిపోయే రే, Neevu Ravu నిదుర రాదు.
మంచిదమ్మా, మంచి సంస్కారవంతమైన గాత్రం నీది. నేర్చుకుంటున్నావు, మీ తండ్రి గారి దగ్గరే సంగీతం నేర్చుకుంటున్నావు, చాలా సంతోషం. చిన్న చిన్న ఫైన్ ట్యూనింగ్స్ తప్ప అదర్వైజ్ నువ్వు పాడిందంతా బాగుంది. చిన్న చిన్న ఫైన్ ట్యూనింగ్స్. ఫస్ట్ ఆలాప్ ఒకసారి పాడతావా? మొట్టమొదటిది ఫస్ట్ అలా పాడావా ఇంతకు మునుపు? మధ్యలో గ్యాప్ తీసుకున్నాం. అవన్నీ ప్లాన్ చేసుకోవాలి ఎలాగా అన్నది అదొకటి. అలాగే తారాజాబిలి ఒక సరసమాడే ఆరే, ఆ ఆలాప్ కూడాను చిన్న ఖండికలుగా చేసి పాడుతున్నాం. ఇది నీ ఊపిరి నీ సంయమనం చేసుకోవడానికి సంబంధించిన సలహా. తర్వాత ఫస్ట్ పలు నిలిచిపోయే ఆ గాంధారం కూడా ఈ సో ట్రావెల్లో ఏమవుతుందంటే మంచి ధ్యానంతో పాడుతున్నా కూడా ఎక్కడో ఒకటి చిన్న చిన్నవి ఇవి మిస్ అవుతున్నాయి. వీటిని కూడా కరెక్ట్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. Otherwise your singing was good.
Sushma గారు ఈ పాట చాలా సుమధురంగా పాడారు. బాలుగారు చెప్పినట్లుగా ఆ పాట మీద ధ్యాసతో పాటుగా శ్వాస నిలపగలిగితే మరింత రాణించే అవకాశం ఉంటుంది.
Paduta teeyaga చల్లగా.